Hyderabad Serilingampally Yellamma Banda Goodwill hotel సమీపంలో డ్రగ్స్ మహమ్మారిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కుమార్ యాదవ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, రాజకీయ నాయకులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్ వద్దు, జీవం ముద్దు అంటూ ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాల గురించి కుమార్ యాదవ్ వివరించారు. మత్తు పదార్థాల వల్ల కేవలం వ్యక్తి ఆరోగ్యం మాత్రమే కాకుండా కుటుంబ వ్యవస్థే చిన్నాభిన్నమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. యువత పెడదోవ పెట్టకుండా చదువుపై దృష్టి పెట్టాలని పోలీసులు సూచించారు.
కొంచెం అందరూ ముందుకు రావాలి. స్పోర్ట్స్ పిల్లలు కొద్దిగా మీరు ముందుకు రండి. బండి ముందుకు పోండి, కొద్దిగా బండి ముందుకు పోనీయండి.
మేరా యువ భారత్ ఆధ్వర్యంలో ఎల్లంబండలో యువ చైతన్య యాత్ర కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ యాత్ర చాలా మంచిగా జరిగింది. ఈ యాత్రలో యువత ముఖ్యంగా డ్రగ్స్ బానిసై చాలా మంది కుటుంబాలను కోల్పోయి, ఆ కుటుంబాలు యువత అనేది ఎప్పుడు కూడా మన కుటుంబానికి ఒక అండలాంటిది. అట్లాంటి యువత ఒక్కసారి కుటుంబంలో లేని సభ్యుడిలా మారిపోతుంటే ఈ రోజు కుటుంబం రోడ్డున పడుతుంది. ఆ కుటుంబంలో పెద్దలాంటి ఒక యువత అంటే ఒక కొడుకు సపోజ్ ఉన్నాడు అనుకోండి, ఆ కొడుకు ఏమన్నా ఆ కొడుకు ఒకవేళ ఈ డ్రగ్స్ బారిన పడితే వాళ్ళ తల్లిదండ్రులే విక్టిమ్ అవుతారు దాంట్లో. కాబట్టి యువత మా మత్తు బానిస కాకుండా మంచిగా చదువుకొని మన భారతదేశానికి ఒక మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాను.
ఇవాళ యువ భారత్ ఆధ్వర్యంలో డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. మన ఆల్విన్ కాలనీ ఎల్లమ్మ బండ దగ్గర చాలా మంది యువత దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. డ్రగ్స్ అవేర్నెస్ తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ రోజుల్లో మన స్కూల్ పిల్లలకి కూడా బయట చాక్లెట్స్ లో పెట్టి డ్రగ్స్ ఇస్తున్నారు. సో మన గవర్నమెంట్ దానికి స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలి.
ఈరోజు మేరా యువ భారత్ ఆధ్వర్యంలో డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడం కోసం ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండాలో ఈ యొక్క యువ చైతన్య యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువత పాల్గొనడం, అలాగే మన స్థానిక పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి అప్పారావు గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే చాలా పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు. అలాగే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా మేము సైతం అంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, నిజంగా ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండాలో డ్రగ్స్ మహమ్మారి పీడిస్తా ఉన్నది యువతను. యువత జీవితాలు అగమ్యగోచరంగా మారిపోయినాయి. ఎల్లమ్మ బండలో ఉన్నటువంటి యువత చాలా మంది కూడా చిన్న ఏజ్ లో 14-15 సంవత్సరాల నుంచి మొదలుకొని 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత అంతా కూడా వారి యవ్వనాన్ని డ్రగ్స్ మీద పెడుతూ వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్న తరుణంలో ఈ యొక్క ర్యాలీ ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.